యోగి ఆదిత్యనాథ్ ఈయన బ్రహ్మచారి, అంటే సన్యాసి అంటారు కదా అది. ఆయన నిజాయితీపరుడు, తనకంటూ పెద్దగా ఆస్తులు ఏమి లేవు. పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నో సమస్యల మీద, ఉత్తరప్రదేశ్ సమస్యల మీద మాట్లాడిన యోగి ఆదిత్యనాథ్ గడిచిన ఈ కాలంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా నియమించబడ్డారు, ఎన్నుకోబడ్డారు. అయితే ఉత్తరప్రదేశ్లో గతంలో మాఫియాలు, గూండాలు రాజ్యమేలేవారు, దౌర్జన్యాలు, ఇలా ఉత్తరప్రదేశ్ మొత్తం రౌడీలమయంగా ఉన్న సమయంలో తనకంటూ ప్రత్యేకత చాటుకునేలా అధికారుల మీద స్పందించి సమస్యల్ని, రౌడీజాన్ని, రౌడీ మూకల్ని అణచడంలో యోగి ఆదిత్యనాథ్ సక్సెస్ అయ్యారంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే తన బలాన్ని, తన అధికార పీఠాన్ని రౌడీజం మీద ఉక్కుపాదం మోపారంటే అది యోగి ఆదిత్యనాథ్కే చెల్లింది. అంత కఠినంగా ఉండబట్టే అక్కడ విద్యార్థులు, ఉద్యోగం చేసే స్త్రీలు, మహిళలు స్వేచ్ఛగా తిరగలుగుతున్నారంటే అది ఆయన పెట్టిన భిక్ష అంటే అతిశయోక్తి కాదు. ఈ విధంగా శాంతియుతంగా రాష్ట్రం మొత్తం శాంతియుతంగా ఉండేందుకు ఆదిత్యనాథ్ CMగా ఎన్నో చర్యలు చేపట్టారంటే అది ఆ రాష్ట్రానికే గర్వకారణం. అదేవిధంగా రైతులకు చెరుకు పంట ఎక్కువ పండటానికి కూడా ఆయన కృషి చేశారంటే అది ఆయన సక్సెసే. ఈ విధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా కాశీకి ఎక్కువ మంది ప్రయాణాలు చేయటం, టూరిజాన్ని కూడా ఆయన డెవలప్ చేశారు. ఇలా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లిన ఘనత CM యోగి ఆదిత్యనాథ్కే దక్కిందంటే అతిశయోక్తి కాదు. ఏదైనప్పటికీ మంచి పరిపాలన, సుపరిపాలన అందిస్తూ ఆయన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆ విధంగా విజయం సాధిస్తున్నారు. ఇది ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ఒక దిక్సూచిగా ఉపయోగపడుతుందంటే మనం ఆలోచించుకోవచ్చు. ధైర్యం, సాహసం గల CM అంటే యోగి ఆదిత్యనాథ్ అంటే అతిశయోక్తి కాదు. చూద్దాం ఇంకా పరిపాలన ఎలా చేస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.